Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో న్యాయం అందరికీ సమానమేనా అంటే అనేక మంది అనేక భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, హైకోర్టులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారిని Sri Lakshmi గారికి సంబంధించినటువంటి కేసు విచారణ అయ్యింది. అలాగే సుప్రీంకోర్టులో దాని మీద మళ్ళీ వాదనలు అనేవి వినిపిస్తున్నారు. దానికి సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ కూడా ఎన్నో నడుస్తుంటే హైకో కోర్టు వారు చాలా చాలా గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ హైకోర్టు వారు. ఎందుకు అని చూస్తే, ఈ ఓబుళాపురం కేసు ఏదైతే ఉందో, ఓబుళాపురం Gali Janardhan రెడ్డికి కూడా కేసు పడింది అనేది అందరికీ తెలిసిందే, శిక్ష పడింది. అలాగే ఆయన దాని మీద మళ్ళీ పెట్టుకున్నాడు, కేసు కొట్టేయాలండి, నేనేం చేయలేదు, నేను ప్రజాప్రతినిధిగా ఉన్నాను, సేవ చేయాలా చేయాలి, సరే ఆ బ్లాబ్లా ఏదోటి. కానీ Sri Lakshmi గారి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఆధారాలు వాస్తవాలన్నీ కూడా బయటికి క్లియర్గానే వచ్చాయి. అయినా ఆవిడ పోరాటం చేస్తుంటే మొన్న Gali Janardhan రెడ్డికి సంబంధించిన తీర్పులో ఆవిడ క్లీన్ చిట్ ఇచ్చారు. కాకపోతే లేదు, ఇది విచారణ జరగాల్సిందే, ఇందులో అనేక అక్రమాలు ఉన్నాయి, ఆవిడ పాత్ర కూడా ఇందులో ఉంది అని చెప్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, వాళ్ళు టీ హైకోర్టుకి మళ్ళీ అంటే తెలంగాణ హైకోర్టుకి మళ్ళీ గైడెన్స్ ఇవ్వడం ఇదంతా జరిగింది. సో ఇక్కడ ఈ విచారణకు సంబంధించి వస్తే ఏం జరిగిందో తెలుసా? ఏకంగా న్యాయమూర్తినే మార్చమని Sri Lakshmi గారు అడిగారు. అంటే ఆవిడ తరఫు న్యాయ న్యాయవాదులు ఎవరున్నారో, ఈ న్యాయమూర్తి మాకు వద్దండి, మార్చండి అని చెప్పి కోర్టుని అడిగారు. అది ఒకటి. తర్వాత లాయర్లని పదే పదే మార్చడం, అవైలబిలిటీ లేదేమో మరి, వాళ్ళు ఆవిడ తరఫున ఉండేటువంటి ఆస్థాన లాయర్లు ఎవరి తరఫున ఉంటారో మీకు తెలిసిందే కదా. సో ఆ లాయర్లని పదే పదే మారుస్తూ ప్రతిసారి ఒక లాయర్ని వేసి, సార్ ఆ సీనియర్ లాయర్ ఆయన రాలేదు, వాళ్ళ నుంచి నేను తీసుకుంటున్నాను కేసు, వాయిదా ఇవ్వండి, డిశ్చార్జ్ పిటిషన్స్ వరుసగా వేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇలాగా ఈ డిశ్చార్జ్ పిటిషన్లు మీరు లాయర్లని ఎంతమందిని మార్చుకున్నా ఏం చేసినా కూడా మాకు ఇంకా సంబంధం లేదు, ఒకటో తేదీన ఖచ్చితంగా జూలై ఒకటిన వాదనలు వినిపించి తీరాల్సిందే అని స్పష్టం చేసింది. అయినా న్యాయమూర్తిని మార్చమని డిమాండ్ చేయడం ఏంటండి? చేసిందే తప్పు, చేసిందే తప్పు. ఏ విధంగా జరిగింది ఏంటనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఓబులాపురం మైనింగ్కి సంబంధించి జరిగిన ఇవన్నీ వచ్చేసాయి బయటికి, ఆధారాలు, శిక్ష పడింది, అంతా అయ్యింది. అయినప్పటికీ కూడా ఇంకా న్యాయమూర్తిని మార్చండి, నాకు సంబంధం లేదంటే డిశ్చార్జ్ పిటిషన్లు, వాటి మీద పోనీ వాదనలు వినిపిస్తారా అంటే మేము వినిపించడానికి లేదన్నట్టుగా మళ్ళీ కొత్త లాయర్లు మార్చడాలు, కోర్టు మీద అభాండాలు వేయడాలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు మరి అనిపించదా? కోర్టు ఇంత ఆగ్రహం వ్యక్తం చేసినప్పుడు కూడా అనిపించదా? బయట చాలామంది పబ్లిక్ కూడా అనుకుంటారు సామాన్యుడికి అందే న్యాయం ఒకటి. ఎందుకంటే కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, విత్ ఇన్ సెకండ్స్లో ఇంకా క్లియర్ అయిపోయి కేసు అయ్యింది, రిమాండ్ లేదంటే శిక్ష అన్నీ అయిపోయి, దాని మీద ఇంకేం ట్రయల్స్ గీల్స్ ఏం లేదు, జరిగిపోయిందంతా అయిపోయింది. ఫ్యాబ్రికేటెడ్ కేసుల్లో చాలా విషయాల్లో.
సాక్ష్యాధారాలు చూపించేశారు క్లియర్గా. అమాయకులు ఎంతోమంది జైలుకి వెళ్ళిపోయారు. సామాన్యుడు వాడి తరఫున వాదించడానికి లాయర్ని పెట్టుకోలేడు. ప్రభుత్వం తర్వాత ఎప్పుడో ఏర్పాటు చేస్తుంది, అది కూడా ఎప్పటికో సాగతీతగా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఐదు కోట్ల పైచిలు కేసులు ఇంకా భారతదేశంలో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి. అందుకే అనేది సామాన్యుడికి ఒక న్యాయం, ఇలాంటి వాళ్ళకి ఒక న్యాయమా అని చెప్పి. కోర్టు వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మాత్రం పవర్ఫుల్గా ఉంటాయి, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా ఒకటో తారీఖు రావాలంటే మళ్ళీ ఒకటో తారీఖు ఇంకో పిటిషన్ వేసుకోవడానికి లూప్ హోల్స్ వెతుకుని వీళ్ళు వెళ్తూ ఉంటారు. అందుకే అనిపిస్తుంది సామాన్యుడికి న్యాయం అందని ద్రాక్ష అని. మీరేమంటారు? ఐఏఎస్ శ్రీలక్ష్మి కాదు, ఈ కేసుకు సంబంధించినటువంటి ఇలాంటి కేసులకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి జాప్యం మీద కోర్టు ఎప్పటికి జోక్యం చేసుకోవాలి, ఎప్పటికి ఇవన్నీ తీరతాయని మీ అభిప్రాయం? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.